హాయ్ ఫ్రెండ్స్, ఇది చూసారా చికెన్ కబాబ్ ఎలా వచ్చిందో? మనం బయట రెస్టారెంట్లో తిన్నట్టే ఉంటుంది. సేమ్ ఈ విధంగా అయితే ట్రై చేయండి. నేను వేసిన ఇంగ్రీడియంట్స్లో కొన్నైనా వేసుకోవచ్చు, అన్నీ వేయకపోయినా కూడా. అసలు ఇదైతే ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. చికెన్ ఉంటే ఇట్లా లేట్ అవుతుంది అనుకుంటే ఫ్రై అయితే చేసుకోండి. ముందుగా పావు కిలో చికెన్ తీసుకున్నా. ఇప్పుడైతే కొంచెం సాల్టు, తగినంత తగినంత కారం కొంచెం వేసుకోండి, ఎక్కువ వద్దు. కొంచెం పసుపు, తర్వాత ధనియా పౌడర్. ఇప్పుడు గరం మసాలాకు లైట్గా వేసానండి, ఎక్కువ వేయలేదు. ఇప్పుడైతే నిమ్మరసం ఒక చెక్క పిండాను. నిమ్మకాయ ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇది మంచిది వేస్తే కొంచెం కరివేపాకు, కొత్తిమీర, పుదీనా వేసాను. ఇవి వేస్తే టేస్ట్ బాగుంటుంది. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు. ఇప్పుడు కొంచెం పెరుగు, పెరుగు వేస్తే టేస్ట్ బాగుంటుందండి. పెరుగు కూడా వేసుకోవాలి ఇందులో. మసాలాలు ఇవంతా దీనికైతే పట్టాలి. కొంచెం కార్న్ఫ్లవర్ వేసాను, కొంచెం బియ్యం పౌడరు క్రిస్పీగా రావడానికి కార్న్ఫ్లవర్, కొంచెం ఫుడ్ కలర్, కలర్ వేస్తే కలర్ఫుల్గా కనిపిస్తుంది, అందుకైతే వేసినాను. ఇందులో మసాలాలు మీరు వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చండి. కొంచెం నేనైతే ఇదిగో ఇది కబాబ్ మసాలా వేసాను. మీ ఇష్టం, అది ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇప్పుడు కొంచెంగా అయితే మిరియాల పౌడర్ కూడా వేసాను, అది మీ ఇష్టం. అది నాకైతే ఇష్టమని వేసుకున్నా, లేకపోయినా ఏం కాదు, స్కిప్ చేయొచ్చు. ఇది మీ ఆప్షనల్ అండి. ఈ విధంగా అయితే శుభ్రంగా బాగా కలుపుకోవాలి. ఉప్పు కూడా చూసుకొని కలుపుకోండి. ఇక కలిపిన తర్వాత అయితే ఒక ఐదు నిమిషాలు అయితే పక్కన పెట్టుకుందాం. వెంటనే కూడా వేసుకోవచ్చు, నేనైతే పక్కన పెట్టినా. ఇప్పుడైతే తగినంత ఆయిల్ పెట్టుకున్నా, ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అయితే పోసుకున్నాను. ఇప్పుడైతే ఆయిల్ వేడైందా లేదా అయితే చూస్తున్నాను. వేడైంది, ఇదిగో నానింది చూసారా, ఒక ఐదు నిమిషాలు. ఇప్పుడైతే వేసుకుందాం ఒక్కొక్క ముక్క. వేసిన వెంటనే అయితే కలబెట్టకూడదండి. కలబెట్టారనుకో ఆ ముక్కకున్న మసాలా అంతా విడిపోతుంది. అందుకోసం ఎవరు కలబెట్టొద్దు. ఒక ఫైవ్ మినిట్స్ మాత్రం బాగా లో ఫ్లేమ్లో ఉడికించండి. ఎందుకంటే అట్లా కలబెట్టామనుకో వెంటనే, నాకు కూడా ఆత్రం ఎక్కువ, నేనైతే అట్లా ఊరికి ఒకసారి కలబెట్టాను, అప్పటికే స్పూన్ కంటుకుంది చూసారా. అలా కలబెట్టకూడదండి వెంటనే. ఒక ఐదు నిమిషాలు ఉన్న తర్వాత అయితే లో ఫ్లేమ్లో ఉడుకుతుంటుంది. అప్పుడు కొంచెం ఉడికిన తర్వాత కలబెట్టినాక ఇంకొంచెం మంట పెట్టుకొని అయితే ఉడికించుకోవాలి. ఈ విధంగా అన్నీ అయితే ఈ విధంగా ఉడికించుకున్నానండి. అస్సలు ఉల్లిపాయలు కోసుకొని తింటే సూపర్ ఉంటుంది. పైన కూడా నిమ్మకాయ పిండుకొని తినొచ్చు. ఇంకా నేను మళ్ళీ నిమ్మకాయ పిండుకోలేదులే, ఇంకా సరిపోయింది. ఇంకా ఉల్లిపాయలు నిమ్మరసం వేసుకొని తిన్నామంటే ఉంటుంది, బా మామూలుగా ఉండదు. ఈ విధంగా అయితే మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అసలు ఎంత బాగా వచ్చిందో చూసారా. నేను మా బావ అయితే తింటున్నాము. మీకు నచ్చిందా లేదా కామెంట్ అయితే చేయండి. ఎలా వచ్చిందో మీరు కూడా ట్రై చేసేది చూడండి. Archana Reddy channel, please support me. ఎలా వచ్చింది కామెంట్ చేయండి. Like, share, subscribe friends. ఈ విధంగా అయితే ట్రై చేయండి.